హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏం చెప్పబోతున్నాను అని అంటే, ఈ ఉద్యోగం మీకే ఎందుకు ఇవ్వాలి అని ఏ ఇంటర్వ్యూలో అయినా అడిగితే అప్పుడు మీరు ఏమని సమాధానం చెప్తారు? ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తాం మనం జాబ్ కోసం అని, అప్పుడు వాళ్ళు మన అడిగే ప్రశ్నల్లో ఇది కూడా ఒకటే, ఈ ఉద్యోగం మీకే ఎందుకు మేము ఇవ్వాలి అని అడుగుతారు. మరి అలాంటప్పుడు మనం ఎటువంటి సమాధానం చెప్పాలి? ఆ చెప్పాలి అని అంటే ముందు మనకి ఎందుకు ఆ ఉద్యోగం ఇవ్వాలన్నది మనకే ముందుగా తెలియాలి. నేను అంటున్నానని కాదు కానీ ఇప్పటివరకు జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళందరిలోని మీ ప్రొఫైల్ గురించి అంతా చెప్పాను. చాలా ఇంటర్వ్యూస్లోని ఈ క్వశ్చన్ అయితే వేస్తారు, ఈ ఉద్యోగం మీకే ఎందుకు ఇవ్వాలి అన్నది వేస్తారనమాట. అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ 100కి 100% మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేక విఫలమవుతారనమాట. దీనికి కారణం ఏంటి అని అంటే తమ బలాలు, నైపుణ్యాలు, ఆసక్తులు, ఇష్టాలు, లక్ష్యాల గురించి వారికే స్పష్టత ఉండదన్నమాట. వీటి గురించి అసలు వాళ్ళకి ఎటువంటి స్పష్టత ఉండదు. దీనికి ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేక విఫలము ఎందుకంటే అవుతారు. వారి గురించి వాళ్ళకే ఒక స్పష్టత ఉండదు, అందుకే సమాధానం చెప్పలేరు అనమాట. కాబట్టి మీరు మీ శక్తి సామర్థ్యాల గురించి, బలాల గురించి ముందు మీరు ఒక అవగాహన పెంచుకోండి. అప్పుడే మీరు ఉద్యోగాన్ని సాధించగలరు లేదా ఉపాధిని సృష్టించుకోగలరు అనమాట. అంటే స్వయంగా ఉపాధిని మీరు సృష్టించుకోగలరు. మీ బలాలు ఏంటి, బలాబలాలు ఏంటి, మీ శక్తి సామర్థ్యాలు ఏంటి, మీ ఇష్టాలు ఏంటి, వీటి మీద ఒక అవగాహనకి రండి. ముందు మీకు వీటి గురించి తెలియకపోతే ఎటువంటి ప్రశ్నల కంటే ఇప్పుడు అడిగే నేను ముందే చెప్పాను కదా, మీకే ఎందుకు ఈ ఉద్యోగం ఇవ్వాలి, అటువంటి ప్రశ్నలకి ఎప్పుడు మీరు సమాధానాలు అయితే చెప్పలేరు. వీటి గురించి అంటే మీ శక్తి సామర్థ్యాలు ఏంటో మీకు తెలియకపోయినా, అంటే మీ శక్తి సామర్థ్యాల గురించి, మీ బలాబలాల గురించి, మీ ఇష్టం ఏంటి, అయిష్టం ఏంటి, మీ లక్ష్యం ఏంటి అన్నది ముందు మీరు తెలుసుకోండి. వాటి గురించి మీరు అవగాహన పెంచుకోండి. అప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళండి, సక్సెస్ తప్పకుండా అవుతారు. ఒకవేళ మీకు జాబ్లోని సక్సెస్ లేకపోయినా మీరు స్వయం ఉపాధినైనా మీరు సృష్టించుకోగలుగుతారనమాట. వాటి గురించి కానీ మీరు తెలుసుకుంటే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.